Hi friends, welcome to Tiny Food Home. ఈరోజు మన ఇంట్లో స్వీట్ రెసిపీ తెలుసా మీకు ఇదేంటో? నేనైతే సొంతంగా ప్రిపేర్ చేసా, కానీ చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్దీ కూడా. నాకైతే ఈ రెసిపీ చాలా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదు, వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి తీసుకొని వాటిలో కొంచెం వాటర్ యాడ్ చేసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, చేతికి అంటుకుంటే మనం కొంచెం ఆయిల్ తీసుకొని చపాతీ ముద్దను మంచిగా కలుపుకోవచ్చు, చేతికి అంటకుండా. తెలుసా మీకు? నాకైతే కొత్తగానే తెలుసు, నేను కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను వంటలు. చూస్తున్నారుగా, చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks మీకు. తింటున్నారా అసలు? మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు నా వీడియోస్కి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా గోధుమ పిండను చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇదే నా ప్రాసెస్. నాకు బాగా వంటలు వచ్చు అనుకుంటున్నారేమో, కానీ మధ్య మధ్యలో ట్రిప్స్ అయితే మీకు చెప్తాను, సరేనా? గోధుమ పిండితో పాటు కొంచెం మైదా కూడా యాడ్ చేస్తే మరింత టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. తెలుసా మీకు అది? తెలిస్తే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడైతే కొంచెం బెల్లం తీసుకుంటాను, ఎందుకంటే నేను బెల్లం ఎక్కువగా యూస్ చేస్తాను, సరేనా? షుగర్ తక్కువగా తింటాను, మీరు కూడా తక్కువగానే తినండి. బెల్లం చాలా హెల్దీ కదా మనకి, అందుకనే నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇలా చపాతీ ముద్దలో బెల్లాన్ని కూడా యాడ్ చేసి బాగా చపాతీ ముద్దను మంచిగా రెడీ చేయాలి. ఇప్పుడు మనం రొట్టె పీటను తీసుకొని చిన్న చపాతీ ముద్దను తీసుకొని దాని మీద చపాతీలాగా అదుముతూ చూస్తున్నారుగా ఎలా చేస్తున్నాను, ఇలానే చేయండి మీరు కూడా. ఇప్పుడైతే కొంచెం హల్వాను, మనకి స్వీట్ ఏదున్నా సరే మన ఇంట్లో, నా దగ్గర అయితే హల్వా పేస్ట్ ఉంది, దాన్ని అయితే కొంచెం మిడిల్లో పెట్టి మొత్తాన్ని చపాతీ పిండిని దాన్ని క్లోజ్ చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇలానే మీరు కూడా చెయ్యండి, చాలా బాగుంది. మీరు బొబ్బట్లు తినే ఉంటారు, మా సైడ్ అయితే బొబ్బట్లు అంటాం, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు.
చూస్తున్నారుగా, ఇలానే పెట్టండి. ఇలా అదుముతూ చేసి పలుచగా పాముకుంటే బాగా లోన కూడా బాగా కాలుతూ క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మీ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇది నాకు చాలా నచ్చింది ఈ రెసిపీ. దీనికైతే మీరు ఒక పేరు పెట్టండి, సరేనా? నేను ఒక పేరు పెడతాను. ఫైనల్గా అయితే ఇలా అదుముతూ మంచిగా చపాతీలాగా చేసుకొని వేడెక్కిన పెనం పైన వేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా పొయ్యి మీద పెనం బాగా వేడయ్యే వరకు పెట్టాలి. చూస్తున్నారుగా పెనాన్ని. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. పెనం వేడయ్యాక, బాగా వేడయిన తర్వాత మనం చేసిన రెసిపీని బాగా చపాతీలాగా అటు ఇటు కాల్చుకుంటూ ఉండాలి. చూస్తున్నారుగా, మనం చేతితో అంటే మనకు ఉన్న చపాతీలో ఉన్న వాటర్ కాస్త బాగా బేగా వేడెక్కి బేగా కాలుతుంది, ఇంకా మంచిగా అనిపిస్తుంది కూడా. చూస్తున్నారుగా, ఇలా అంటూనే ఉండాలి బాగా కాల్చినంత వరకు. ఇలా పొయ్యి మీద కొంచెం సేపు వేగనిద్దామా? చూసారుగా, బాగా వేగింది కదా. ఇప్పుడైతే దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామా మరి. చూస్తున్నారుగా, ఎక్కడ పచ్చిదనం లేకుండా చపాతీ మొత్తం బాగా వేగింది కదా. ఈ రెసిపీ మీకు బొబ్బట్లు కన్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చెప్పండి. చాలా సింపుల్, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. చూస్తున్నారు కదా, అయిపోయింది ఫైనల్గా. అబ్బో ఎంత బాగుందో కదా. సరేనా, మీరైతే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా. Thank you and bye friends.